గ్రాండ్ మాస్టర్గా పేరుగాంచిన శ్రీ బాలకృష్ణ గారు ధ్యానం శరణం గచ్చామి బుక్ చదివి తన యొక్క ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించారు. 2003లో అరకులో మొదటిసారిగా బ్రహ్మర్షి పత్రీజీ మహాశయుని కలిశారు. పత్రీజీ సిద్ధాంతాలకు, ఆశయాలకు ప్రభావితం చెంది ధ్యాన సాధన చేసి ధ్యానంలో అనేక మెళకువలు తెలుసుకున్నారు. పత్రీజీ సూచనల మేరకు ధ్యాన ప్రచారం మొదలుపెట్టారు. ఈ క్రమంలో 2006లో పిరమిడ్ నిర్మాణ సదస్సులు నిర్వహించడంతో పాటు 2008లో సేత్ జ్ఞానాన్ని తెలుసుకుని ప్రేమ్నాథ్ గారి సహకారంతో 3 రోజులు క్లాసెస్ ని ప్రారంభించి అనేక ప్రాంతాలలో సేత్ వర్క్షాప్లు నిర్వహించారు. 2011లో పిరమిడ్ స్పిరిచువల్ సైన్స్ కౌన్సిలింగ్ అకాడమీని ప్రారంభించిన ఆయన పత్రీజీ సూచన మేరకు తన యొక్క లైఫ్ పర్పస్లో భాగంగా అనేక రకాల కౌన్సిలింగ్ వర్క్షాప్లు నిర్వహించారు. అదే సంవత్సరం ఆస్ట్రల్ హీలింగ్ సర్జరీ వర్క్షాప్లు నిర్వహించి వాటి ద్వారా తమ జ్ఞానాన్ని అందరికీ అందించారు. Journey towards true path Zoom sessions ద్వారా ఉత్తర భారతదేశంలో ధ్యానం యొక్క విశిష్టతను తెలియజేసి ఒక ప్రభంజనం సృష్టించారు. అలాగే జూమ్ క్లాసెస్లో అందరినీ ప్రేరేపించి మహేశ్వర మహాపిరమిడ్ సుందరీకరణకి మరియు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి ఆర్థిక సహకారం అందించారు. 2020లో మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్టీ మెంబర్గా నియమితులై అనంతరం మహేశ్వర మహాపిరమిడ్ మేనేజింగ్ ట్రస్టీగా, పిఎంసి ఛానల్ డైరెక్టర్గా తన గురుతర బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గ్రాండ్ మాస్టర్ బాలకృష్ణ గారి సేవలు అనన్యం, ప్రశంసనీయం.